అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. కొన్ని కొన్ని సందర్భాలలో కొన్ని మాటలు మాట్లాడటం తప్పు, కొన్ని మాటలు మాట్లాడకపోవడం కూడా తప్పు. ఈ రాష్ట్రానికి సంబంధించి రాజకీయంగా కీలకమైన సమయంలో చెప్పాల్సింది చెప్పకపోవడం కూడా తప్పు. తెలుగుదేశం పార్టీకి ఎవరు అవునన్నా కాదన్నా, ఎవరికి ఇష్టమైనా కష్టమైనా తెలుగుదేశం పార్టీకి వజ్రాయుధం nara lokesh గారు అంతే. ఇందులో ఎలాంటి సందేహం లేదు. ఇది నేను చెప్పటం కాదు, ప్రజల్లో నుంచి వస్తున్నటువంటి ఫీడ్బ్యాక్. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి నలభై ఐదేళ్ల రాజకీయ ప్రస్థానం, పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, పదిహేను సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడిగా ప్రజలకి ఆయన గురించి ఆశాంతం తెలుసు. పైగా దుష్ప్రచారం. ఈ దుష్ప్రచారాలు ఏంటి అనేది మీకు అందరికీ తెలుసు, నేను ప్రత్యేకంగా ఈ సందర్భంలో చెప్పకూడదు. ఎవరికి కూడా చంద్రబాబు నాయుడు గారితో ఎమోషనల్ ఎఫెక్ట్ ఎఫెక్షన్ అనేది ఉండదు. ఎమోషనల్గా ఆయనతో ఎవ్వరు కూడా కనెక్ట్ కారు, అంతే. ఇది రాసి పెట్టుకోండి, ఇది వాస్తవం. నేను అందుకే చెప్తున్నాను, వాస్తవాలు మాట్లాడాల్సిన సమయంలో ఖచ్చితంగా మాట్లాడి తీరాల్సిందే. తెలుగుదేశం పార్టీలో నందమూరి తారక రామారావు గారి తర్వాత ఇప్పటి వరకు ఎమోషనల్గా కనెక్ట్ అయ్యే లీడర్లు లేరు. ఇప్పుడు వచ్చాడు మీకు ఒక అదృష్టం కొద్దీ nara lokesh గారు. జనం యొక్క నాడి ఎలా ఉందంటే ఆంధ్రప్రదేశ్లో జగన్ వర్సెస్ nara lokesh గారు అంటున్నారు, కానీ జగన్ వర్సెస్ చంద్రబాబు నాయుడు గారిని ఎక్కడ అనట్లేదు. ఇప్పుడు మీరు చూశారు తెలంగాణలో కేవలం కాంగ్రెస్ పార్టీనా లేకపోతే ఇంకోట ఇంకోట అనేది తీసి పక్కన పెడితే రేవంత్ వర్సెస్ కేసీఆర్ అదే నడిచింది అక్కడ. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మాత్రము జగన్ వర్సెస్ లోకేష్ అంతే. మీరు ఒప్పుకోవాలి, ఇది తప్పదు మరి. నేను లోకేష్ గారి గురించి దైవ సాక్షిగా చనిపోయిన నా తల్లిదండ్రుల మీద ఒట్టు పెట్టి చెప్తున్నాను, నాకు లోకేష్ గారికి ఎలాంటి సంబంధం లేదు. కనీసం ఆయనతో కలిసి ఒక సెల్ఫీ కూడా తీసుకోలేదు, ఆయన ఎప్పుడు కూడా కలవలేదు, భవిష్యత్తులో కూడా కలవను అంతే. అంతగా ప్రాణాపాయ పరిస్థితి వస్తే కలుస్తాను అనుకోండి, నాకైతే ఆ ఉద్దేశం లేదు. నేను nara lokesh గారికి సంబంధించి పాదయాత్ర మొదలైన దగ్గర నుంచి దాదాపుగా ముగింపు వరకు, అంటే విజయవాడ దాటిన దాకా వెళ్ళాను అనుకోండి. అక్కడ చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అవ్వటం, తర్వాత మధ్యలో ఆగిపోవటం, ఆ తర్వాత డిస్టర్బెన్స్ అయింది. చాలాసార్లు నేను పాదయాత్రని దగ్గర నుంచి అబ్జర్వ్ చేశాను. అంతేకాకుండా ఆయన మంగళగిరి నియోజకవర్గంకి వెళ్ళి ఆయన ఆ నియోజకవర్గానికి సంబంధించి ఏమేం చేస్తున్నాడో కూడా కవరేజ్ చేసి కొన్ని వీడియోలు కూడా మీకు పెట్టాను. ఎవరు పెద్దగా చూడలేదు. నేను కమ్యూనిటీలో వేసాను, చాలా చాలా చేశాను. ఇంకా తెలుగుదేశం పార్టీ వీరాభిమానుల ఛానల్స్, సోషల్ మీడియా వాళ్ళు వాళ్ళు తీసుకుపోయి ఈ వీడియోని తీసిపోయి కమ్యూనిటీలో వేస్తారనుకున్నాను, ఎవరు కూడా వేయలేదు. మరి ఇక నేను చేయగలిగిన వరకు చేసిన. కాబట్టి ఏంటంటే ప్రజల నాడి ఈరోజు స్పష్టంగా ఇది, nara lokesh గారు మాత్రమే మా భవిష్యత్తు అంతే. కార్యకర్తల్లోనూ ఉంది, నాయకుల్లోనూ కూడా ఉంది. నేను ఒక సీనియర్ నాయకుడితో మాట్లాడాను, పేరొద్దు దయచేసి అడగొద్దు. ఆ సీనియర్ నాయకుడితో నేను కాసేపు డిస్కస్ చేయాల్సి వచ్చింది. అప్పుడు నేను అడిగాను, సార్ మీకు ఎలాంటి ప్రాధాన్యత లేదు పార్టీలో, ఎందుకు పార్టీని పట్టుకొని ఊగులాడుతున్నారు, మీకు అవతల పార్టీలో బ్రహ్మాండంగా అవకాశం ఇస్తామని మీకు ఆఫర్ ఇస్తున్నారు కదా, వెళ్ళిపోవచ్చు కదా అంటే ఆయన చెప్పింది ఏంటంటే, ఈ ఒక్క ఎగ్జాంపుల్ చాలు మీకు. ఆయన చెప్పింది ఏంటంటే, nara lokesh గారికి భవిష్యత్తు ఉన్న నాయకుడు, ఆయనకి చాలా మంచి భవిష్యత్తు ఉంది. ఆయన ఎదిగే కొద్దీ మాలాంటి వాళ్ళని, కార్యకర్తలని, ప్రజల్లో మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి నాయకుల్ని ఎందరినో పైకి తీసుకొస్తాడు. కాబట్టి ఓర్పు పడితే చాలు, కొద్ది కాలం అయితే ఓర్పు పడితే ఆయన అందరికీ మంచి భవిష్యత్తు ఇస్తాడు. మీరు ఇక్కడ లాజిక్ అర్థం చేసుకోండి. చంద్రబాబు నాయుడు గారు ఎదిగితే కార్పొరేట్ శక్తులు ఎదుగుతాయి, ఇది వాస్తవం. ప్రజల్లో ఉండే అనుమానం కూడా అదే. నేను ఆ అనుమానాన్ని నా మాటగా చెప్తున్నా, ఇది ప్రజల మాట. చంద్రబాబు నాయుడు గారు రేపు ముఖ్యమంత్రి అయితే ఆయన చుట్టూ ఎవరుంటారు? అద్దె సూటుగాళ్ళు ఉంటారు. అదే లోకేష్ గారు ముఖ్యమంత్రి అయితే ప్రజానాయకులు ఉంటారనేది ప్రజల యొక్క భావన. ఇది నేను కుండ బద్దలు కొట్టినట్టు చెప్తున్నా, ఎందుకంటే పార్టీ కార్యకర్తలు చెప్పలేరు, పార్టీ లాయల్టీ పర్సన్స్ చెప్పలేరు. నాకేం వచ్చేది లేదు, నిర్మోహటంగా చెప్తున్నాను. ఎవరు ముఖ్యమంత్రి అయినా, తెలుగుదేశం పార్టీ గెలిచినా గెలవకపోయినా నాకు ఊడేది లేదు, వచ్చేది లేదు. నేను నిర్మోహటంగా చెప్తున్నాను, దయచేసి అర్థం చేసుకోండి. లోకేష్ గారికి తగినంత ప్రాధాన్యత కల్పించండి, ఉంది, నేనేం కాదనట్లేదు, కానీ ఇంకా జనాల్లోకి తీసుకెళ్ళండి. నిన్న మొన్నటి వరకు రా కదిలిరా ప్రోగ్రాం చంద్రబాబు నాయుడు గారు జరిగింది. రేపు లోకేష్ గారిది శంఖారావం జరగబోతుంది. రేపు పదకొండో తేదీ నుంచి శ్రీకాకుళం జిల్లాలో ప్రారంభం అవబోతుంది. నేను ఒక పోస్టర్ కూడా చూశాను, దానికి సంబంధించి మ్యాటర్ కూడా తెప్పించుకున్నా. దానికి జనాలు ఎట్టొస్తారో చూడండి. దాన్ని అడ్డుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని రకాలుగా కుట్రలు చేస్తారో కూడా చూడండి. మీరు యువగళం పాదయాత్రలో కూడా చూశారు, ఎన్ని రకాలుగా ఆయన నిలబడి మాట్లాడడానికి స్టూల్ కూడా లేకుండా బీకేశాడు. అంటే నేను అనేది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసినంతగా లోకేష్ గారి సామర్థ్యం గురించి తెలుగుదేశం పార్టీ నాయకత్వానికి తెలియదా?
లేదు బాగా ప్రాధాన్యత కల్పిస్తున్నామని మీరేంటంటే అబద్ధాలు చెప్పొద్దండి దయచేసి. నాకు తెలుసు లోకేష్ గారికి ఎక్కడెక్కడ మీరు యూజ్ చేసుకోవాలో అక్కడైతే దయచేసి యూజ్ చేసుకోవట్లేదు. కొంతమందికి ఏంటంటే కుర్చీలు ఊడిపోతాయనే భయంతో మీరు పోయి చంద్రబాబు నాయుడు గారి కాళ్ళు పట్టుకుంటున్నారో, కాళ్ళు కడుగుతున్నారో, ఏం చేస్తున్నారో జగన్మోహన్ రెడ్డి గారి కంటే కూడా మీరే భయపడుతున్నారు. కాబట్టి ఏంటంటే ఆయన్ని లిమిటెడ్గా వాడుకుంటున్నారు. ఇది సమయం కాదు. ప్రజల్లో ఒక జనరేషన్ ఉంటుంది. ఈ జనరేషన్ కోరుకునేది ఏంటంటే కొత్తదనం. కొత్తదనాన్ని ఎక్కువగా కోరుకుంటారు. ఒక పదిహేను రోజులు ఒక మోడల్ కొత్త ఫోన్ రిలీజ్ అయింది అంటే పదిహేను రోజులకే ఫుల్ సేల్స్ అయిపోతున్నాయి. వాడిన ఫోనే కదరా బాబు, ఇంకో సంవత్సరం దీన్ని వాడుకోవచ్చు కదా, బాగుంది కదా దీని క్వాలిటీ అంటే కూడా నచ్చట్లేదు. ఎవరు తీసి పక్కన పడేస్తున్నారు. లక్ష యాభై వేలు పెట్టుకున్న ఫోను, యాభై వేలు పెట్టుకున్న ఫోను ఒక కనీసం ఒక మూడు నాలుగు నెలలు వాడింది కూడా దాంట్లో ఇంకొత్త మోడల్ వస్తే దీన్ని అక్కడ పక్కన పడేసి ఇంకో కొత్త మోడల్ తెచ్చుకుంటున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మన రెండు వేల పంతొమ్మిదిలో గెలవడానికి కూడా కారణం ఏంటంటే కొత్తదనం. ఒక ఛాన్స్ చూద్దాం, ఒక ఛాన్స్ అంటేనే మీకు అర్థమైపోతుంది, ఒకసారి చూద్దాం అని చెప్పేశారు. ఇంకొక కీలకమైన పాయింట్ చెప్తున్నా, జరిగిన నాలుగు ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ ఒక్కసారి మాత్రమే గెలిచింది. అది కూడా రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన జరిగిన తర్వాత, అది కూడా వన్ పర్సెంట్ తేడాతో మాత్రమే గెలిచింది. మీరు బాగా గమనించండి, తెలుగుదేశం పార్టీలో ఎక్కడ కూడా కొత్తదనం లేదు. దయచేసి అర్థం చేసుకోండి. nara lokesh గారిని బాగా వినియోగించుకోండి, బాగా ప్రజల్లోకి తీసుకెళ్ళండి. నేను ఎందుకు చెప్తున్నానంటే సోషల్ మీడియా యాక్టివిస్టులు కానీ నాయకులు కానీ మీ వంతుగా లోకేష్ గారి ప్రాధాన్యత వహిస్తారు భవిష్యత్తులో ఈ పార్టీకి అనేది కానీ ప్రజల్లో నమ్మబలకగలిగితే మీదే విజయం, ఇంకొక వేరే ఆప్షనే లేదు. ఇది ప్రజానాడి, ప్రజా తీర్పు, భవిష్యత్తులో ఇలాగే ఉండబోద్ది. ఇంతకంటే నేను ఎక్కువగా చెప్పగలను, కానీ నాకుండే పరిమితులు నాకుంటే దయచేసి అర్థం చేసుకోండి. ఇంతకంటే ఎక్కువ మాట్లాడటం కూడా నా తప్పు అవుతుంది. కాబట్టి ఇంతటితో ముగిచ్చేస్తున్నాను. దయచేసి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.